శ్రీ తుమ్మల శ్రీధర్ గారు ఓట్లు చోరీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అందరూ కార్యక్రమాలు ముఖ్య నాయకులు అందరూ కూడా కార్యక్రమం ఈరోజు పెద్ద ఎత్తున
ఇదిగో హలో బాయ్, ఇది ఇది పెట్టు. అది చూపి అది. హలో,
ఓట్లు చోరీ కార్యక్రమం గురించి మన ముఖ్యంగా గౌరవనీయులు శ్రీ తుమ్మల రవీంద్ర గారు చేశారు.
ఇది రబ్బర్ వేయాలి, ఇది రబ్బర్ వేయాలి.
మరి పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మరి అందరికీ తెలుసు. ఇప్పుడు మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన నాయకులు కార్పొరేటర్ గారు మళ్ళీ గారు ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. గారు ఇంకా ఎవరు మాట్లాడుతున్నామా? ఓకే. ఇప్పుడు ఈ రోజు మన అందరికీ తెలుసు, బీజేపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల నుంచి దేశంలో ఓటు చోరీ కార్యక్రమం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఓట్లను దొంగతనం చేసి దొంగతనంగా అధికారంలో రావడం అనేది వాళ్ళు టెక్నికల్ గా అధికారాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు మూడు సార్లు అధికారంలో రావడం జరిగింది. మన మన రాహుల్ గాంధీ గారు మరి చాలా జాగ్రత్తగా ఈ ఓటు చోరీ కార్యక్రమాన్ని గుర్తుపట్టి చాలా తెలివిగా మరి టెక్నికల్ గా ఆధారాలతోటి సుప్రీంకోర్టులో నిరూపించుకొని మరి నిజంగానే ఓటు చోరీ కార్యక్రమం జరిగిందని చెప్పేసి ఉదాహరణ సాక్ష్యం మనకి బీహార్ ఎన్నికల సాక్ష్యం. బీహార్ లో జరిగినటువంటి ఓటు చోరీ కార్యక్రమం మనం అందరం చూసాం. దాంట్లో కొన్ని లక్షల ఓట్లు మిస్ అయినాయి. ఈ విధంగా అన్ని రాష్ట్రాలలో కుమ్మక్కయ్యి ఈ అన్నింటిలో కూడా ఫ్రాడ్ చేసి అధికారంలోకి వస్తున్న బీజేపీని మనం ఈసారి తప్పకుండా రాజీవ్ గాంధీని మన ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ గారిని చూసుకోవాల్సిన అవసరం బాధ్యత మనపై ఉంది. అది కావాలంటే మనందరం కూడా ఈ ఓటు చోరీ కార్యక్రమంలో మనం డైరెక్ట్ గా మన రాష్ట్రపతి గారికి అందరికీ కూడా ఇప్పుడు ఈ కార్యక్రమం మనం ఉద్దేశించి పెట్టింది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ ఓటు చోరీ కార్యక్రమాన్ని నిర్మించడానికి మనందరం కూడా పాల్గొని KHAMMAM నియోజకవర్గంలో గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు మన మంత్రి వారు చెప్పినట్టు టాప్ రేంజ్ లో తెలంగాణలో అదే ముఖ్యమంత్రి ఉండాలంటే మనందరం కష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం అవసరం ఉంది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ తుమ్మల యుగంధర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తీసుకున్నటువంటి ఓట్ చోర్ గద్దె చోడ్ అనే కార్యక్రమాన్ని సంఘీభావంగా తెలియజేయడానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, కార్పొరేటర్లకి, డివిజన్ అధ్యక్షులకి, కార్యదర్శులకి, కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తుమ్మల గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఒక్కరోజు ముందు చెప్పినా కూడా మీరందరూ కూడా కదిలి వచ్చి మనకు జరుగుతున్నటువంటి రాజ్యాంగ నష్టాన్ని, మనకు కల్పించినటువంటి రాజ్యాంగ హక్కుల్ని కూడా హరిస్తున్నటువంటి బీజేపీ పాలకుల యొక్క కుళ్ళు కుతంత్రమైనటువంటి రాజకీయాల్ని పారదోలాలనే ఉద్దేశంతో మనందరం కూడా మన పక్కన ఉన్నటువంటి ఓట్లు మనకు తెలియకుండా, మన ఓట్లని మనకు తెలియకుండా తీసేసి వాళ్ళకి కావాల్సిన ఓట్లు రాపించుకొని రాజ్యం వెళుతూ గద్దెనెక్కుతూ ఉన్న బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా మనందరం పోరాడాలి. KHAMMAM నియోజకవర్గంలో కూడా గత ఎలక్షన్లో మనం చూసినప్పుడు సుమారు ముప్పై నుంచి నలభై వేల ఓట్లు దొంగ ఓట్లు మనం గుర్తించడం జరిగింది. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆ రోజు ఉన్నటువంటి గత పాలకుల యొక్క పాపాలు ఇవన్నీ జరిగినాయి. మనందరం కూడా మేలుకొని ఆ ఓట్లను తీయకపోతే ఆ అటువంటి ఓట్లు మన ఓట్ల లిస్టులో ఉంటే మీరు ఎవరినైతే ఎన్నుకోవాలనుకుంటున్నారో ఆ గెలుపును కూడా ప్రభావితం చేసే ఆ ముప్పై నలభై వేల మంది ఓట్లు మనం అరికట్టాల్సిన బాధ్యత గుర్తించి, రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నష్టాన్ని గుర్తించి మనందరినీ ఉత్తేజపరిచి మనందరం కూడా ఆయనకి సంఘీభావంగా తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఈ ఒక్కరోజు యాభై ఏడు డివిజన్లు రఘునాథపాలెం మండలం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఒకటే మాట చెప్పాం అధ్యక్షులకి, ముప్పై వేలు పైచీలకు సంతకాలను సేకరించి సాయంత్రం కల్లా మీకు అప్పచెపుతామని మాట ఇచ్చాం. ఆ మాటను నిలబెట్టే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రెండు నుంచి ఏడు డివిజన్లు ఏ విధంగా అయితే తుమ్మల గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారో, బంపర్ మెజార్టీ ఇచ్చిన ఈ ఐదు డివిజన్లు ఎప్పటికీ మర్చిపోయే సమస్య ఉండదు. తప్పకుండా ఈ ప్రాంతానికి అత్యధిక ప్రాముఖ్యత ఇస్తూ మీ గౌరవాన్ని, మీకున్నటువంటి ప్రతిష్టను పెంచే విధంగా మీకున్నటువంటి సమస్య, ప్రతి సమస్యని ఈ ఇరవై నెలలు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా అందుబాటులో ఉన్న తుమ్మల గారు కానీ మేము కానీ మీకు ఎటువంటి కష్టం వచ్చినా ఇదే విధంగా రాబోయే నలభై నెలల్లో కూడా ఖమ్మాన్ని నెంబర్ వన్ గా నిలుచుతాం. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా భుజాన్ని వేసుకొని నెంబర్ వన్ చేసి తుమ్మల గారి గౌరవాన్ని మరింత పెంచాలని మరొకసారి కోరుకుంటూ సాయంత్రం మరొకసారి అందరినీ కలిసే అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
సార్ మాట్లాడదు.
సెట్ చేయాలి, చాలా మంది ఉన్నారు.
చెప్పు. అవును, సరే సర్లే.
దీని ఎమ్మటి వచ్చాయన్న మాకు ఆ మైక్ నుంచి దానికి మళ్ళీ నెక్స్ట్ my meeting.
ఎప్పుడో ఒకసారి.